ఏం చేస్తున్నావు సండి పొద్దున్నే? ఐస్ అంతా తెచ్చుకునేది ఫ్రిడ్జ్లో ఐస్ అంతా అట్లా ఆ? ఆ? ముఖానికి పట్టించుకునేది అవసరమా నీకు? ఆ? ఆ? హాయ్ చెప్పు. హాయ్ హాయ్. తగ్గేదే లేదన్నా, దెబ్బలు పడతాయన్నా. పప్పీకి సీననా? నాన్న ఎక్కడ పోయినాడు? సండి సండి చూడు ఒకసారి, నాన్న ఎక్కడ పోయినాడు? నాన్న బాబాయ్ బాబాయ్ ఎక్కడ పోయినాడు చెప్పు. తాత తాత ఎక్కడ పోయినాడు? తాత తాత ఎక్కడ పోయినాడు? బాబాయ్ కంప్యూటరు. తాత చెప్పు. దా ఏ దొంగ, ఎట్లనా దొంగ చూసేది?